హాయ్ ఫ్రెండ్స్, ఏంటి అక్క ఎద్దుల బండ్లు చూపించేస్తుంది అనుకుంటున్నారా? వీడియో అంతా చూసారంటే మీకే తెలిసిపోతుంది ఫ్రెండ్స్. చాలా హ్యాపీగా అనిపిస్తుంది ఫ్రెండ్స్. మన వాళ్ళందరిని కూడా మీట్ అయ్యాం friends. Hi friends, welcome back to Amar Nandu Vlogs. ఇక్కడ వచ్చేసి Lakshmi Narasimhaswamy friends. First time visit చేసాం ఫ్రెండ్స్. ఈ టెంపుల్ అయితే మా విలేజ్ దగ్గరలో ఉన్నా కానీ ఎప్పుడే కానీ వెళ్ళినలే ఫ్రెండ్స్. శ్రీ లక్ష్మీ చెన్నకేశవ స్వామి టెంపుల్ ఫ్రెండ్స్. ఇక్కడ వచ్చేసి చూడండి ఎంత బాగుందో, చాలా ఫేమస్ ఫ్రెండ్స్. మా విలేజ్ దగ్గరలో చూడండి ఎద్దుల పోటీలు అయితే ఇక్కడ జరుగుతున్నాయి ఫ్రెండ్స్. చాలా బాగా జరుగుతుంది ఫ్రెండ్స్. ఇయర్ ఇయర్ తొలి ఏకాదశికి అయితే జరుగుతుంది ఫ్రెండ్స్. అందరూ తప్పక దగ్గరలో ఉన్న వాళ్ళు Puttaparthi, near by Puttaparthi friends. ఈ టెంపుల్ వచ్చేసి చాలా బాగా జరుగుతుంది ఫ్రెండ్స్. సో అందరూ తప్పక విజిట్ చేయండి ఫ్రెండ్స్. కోరిన కోరికలన్నీ నెరవేరుతాయి ఫ్రెండ్స్. ఈ టెంపుల్లో జరిగిన ప్రతి ఒక్కరి పెళ్లి జరిగింటుందో వాళ్ళ ప్రతి ఒక్కరికి కన్ఫర్మ్ గా కొడుకే పుడతారంట ఫ్రెండ్స్. ఈ టెంపుల్ యొక్క మహత్యం ఫ్రెండ్స్. ఇక్కడ టెంపుల్లో జరిగిన ప్రతి ఒక్కరికి కొడుకే పుట్టారని చెప్తున్నారు ఫ్రెండ్స్ అక్కడ ఉన్న వాళ్ళు. మాకు తెలిసిన వాళ్ళు కూడా ఉన్నారు. మన సబ్స్క్రైబర్ కూడా సేమ్ అదే చెప్పారు ఫ్రెండ్స్. మన సబ్స్క్రైబరు, మనకు తెలిసిన వాళ్ళు, ఫ్రెండ్స్ అందరూ కలిసేసారు ఫ్రెండ్స్. చాలా హ్యాపీగా అనిపించింది ఫ్రెండ్స్. అలా బయటికి వెళ్ళినప్పుడు మన సబ్స్క్రైబర్స్ కానీ మనకు కనిపిస్తే మనం గుర్తుపట్టి వీడియోలో చూసి గుర్తుపట్టి మనం పలకరిస్తే ఎంత హ్యాపీగా ఉంటుందో. ఫస్ట్ టైం అయితే నాకు చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఫస్ట్ టైం సబ్స్క్రైబర్స్ అయితే ఫస్ట్ సబ్స్క్రైబర్ అయితే మీట్ అయ్యాం ఫ్రెండ్స్. చాలా హ్యాపీగా అనిపిస్తుంది ఫ్రెండ్స్. మీరు ఎవరైనా కానీ ఈ వీడియోలో చూసి అక్కడ మీరు ఎవరైనా కానీ ఉన్నట్లయితే గిన మిమ్మల్ని కూడా అక్కడ రౌండ్ ఆఫ్ చేసి మాకు ఇన్స్టాగ్రామ్ లో పంపించండి ఫ్రెండ్స్, ఓకేనా? మేము కూడా తప్పక చూస్తాం ఫ్రెండ్స్. ఇక్కడ వచ్చేసి చూడండి, లక్ష్మీ నరసింహస్వామి కాకుండా చెన్నకేశవ స్వామి టెంపుల్ ఉంది, లక్ష్మీ నరసింహ స్వామి టెంపుల్ కూడా ఉంది. సో ఇక్కడ వచ్చేసి మెయిన్ టెంపుల్ ఫ్రెండ్స్, ఈ చెన్నకేశవ స్వామి టెంపుల్ ఫ్రెండ్స్. చూడండి, మార్నింగ్ అయితే కళ్యాణం జరిగింది, ఉయ్యాల్లో పెట్టారు చూడండి ఫ్రెండ్స్. ఇంకా మెయిన్ టెంపుల్ ఫ్రెండ్స్, ఇది వచ్చేసి గర్భగుడి. ఇక్కడ దర్శనం చేసుకొని మేము ఇంకా ఫస్ట్ టైం విజిట్ చేస్తాం ఫ్రెండ్స్. చాలా బాగా మనశ్శాంతిగా అనిపించింది ఫ్రెండ్స్. మన కోరిన కోరికలన్నీ నెరవేరుతాయంట ఫ్రెండ్స్. ఇక్కడ చాలా పురాతన టెంపుల్ ఫ్రెండ్స్, చాలా పెద్ద గుడి ఉంది ఫ్రెండ్స్. ఆ పక్కన ఆంజనేయ స్వామి టెంపుల్ కూడా ఉంది ఫ్రెండ్స్. ఇంకా అక్కడ ప్రసాదాలు అన్ని పెడుతూ ఉన్నారు. ఇక్కడ అన్నదాన కార్యక్రమం జరుగుతుంది చూసారా. అక్కడ అప్పుడే స్టార్ట్ అయిపోయింది ఎద్దుల బండి కార్యక్రమం. ఇక్కడ నుంచి పోటీలు అయితే నిర్వహిస్తున్నారు ఫ్రెండ్స్. ఇక్కడ పోటీలు కూడా నిర్వహించారు. పుట్టపర్తి నియర్ బై అయితే ఫస్ట్ ప్రైజ్ వచ్చేసి 40,000, సెకండ్ ప్రైజ్ వచ్చేసి 20,000 అయితే ప్రకటించారంట ఫ్రెండ్స్. చాలా బాగా జరిగింది చూడండి. ఇక్కడ ఇంత జనాలు జరిగేశారు. ఇక్కడ వర్షం వస్తుందనేసి ఇంకా తక్కువ మంది ఉన్నారు ఫ్రెండ్స్. దేవుని దర్శించుకుని కొంతమంది వెళ్ళిపోయారు. చాలా హ్యాపీ ఫ్రెండ్స్. tholi ekadasi వచ్చిందంటే ఇక్కడ అందరికీ హ్యాపీ ఫ్రెండ్స్, ఇంకా చెప్పలేనంత హ్యాపీ ఫ్రెండ్స్. ముఖ్యంగా అయితే ఎద్దుల బండి ఆసక్తి ఉన్న వాళ్ళైతే చాలా మంది వెళ్తారు ఫ్రెండ్స్. మొక్కుబడి ఉన్న వాళ్ళు కూడా అన్నం బండి కడతారు. మామూలుగా నా బండి కడతామని మొక్కు ఉన్న వాళ్ళందరూ కడతారు ఫ్రెండ్స్. చూసారు కదా. సో అందరూ చూసి హ్యాపీగా స్పెండ్ చేయండి ఫ్రెండ్స్.
ఇక్కడ అందరూ మన సబ్స్క్రైబర్స్ ఉన్నారు ఫ్రెండ్స్. ఎవరనేది గుర్తించండి. నాకు తెలిసి అందరూ వాళ్ళ వీడియో చూస్తున్నట్లయితే వాళ్ళు మేము ఇక్కడే ఉన్నామని రౌండ్ ఆఫ్ చేసి నాకు ఇన్స్టాగ్రామ్ లో తప్పకుండా పెడతారని ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. అక్కడ ఐస్ క్రీమ్ బండి ఉంది కదా, అక్కడ దాని పక్కన ఇక్కడ బొమ్మలు ఉన్న దగ్గర మన సబ్స్క్రైబర్ ఒకరు ఉన్నారు. వారు ఎవరు అనేది బాగా చూసి రౌండ్ ఆఫ్ చేసి పెట్టండి ఫ్రెండ్స్, తప్పక కనుక్కుంటారని అనుకుంటున్నాను. చూడండి అక్కడ ఎద్దుల బండ్లు ఎంత బాగా పోతున్నాయి. అక్కడ చూడండి గొర్రెలు ఫ్రెండ్స్ ఎంత బాగా ఉరుకుతున్నాయో చూడండి. చాలా బాగున్నాయి చూడండి. అక్కడ చూపెడుతున్నాం చూడండి వీడియోలో ఎంత బాగా డెకరేషన్ చేశారో చూడండి. చాలా ఫ్రెండ్ చాలా అంటే చాలా బాగా ఉరికెత్తాయి ఫ్రెండ్స్. అసలుకి ఎద్దులు అన్ని కడతారు కానీ ఇలా కూడా డిఫరెంట్ గా ట్రై చేశారు కదా, చాలా బాగున్నాయి కదా చూడండి. చాలా మంది అసలుకి అందరూ అన్నిటికంటే ఇదే ఎక్కువ ఫేమస్ అయిపోయింది ఫ్రెండ్స్. అక్కడ చూడండి ఎద్దుల బండ్లు ఉరుకుతూనే వస్తున్నాయి ఫ్రెండ్స్. చాలా ఆసక్తి ఫ్రెండ్స్, మా నాన్నగారికి కూడా ఇష్టం ఫ్రెండ్స్. అసలుకి ప్రతి ఒక్క మగవాళ్ళకైతే ఈ ఫెస్టివల్ వచ్చింది అంటే చాలా బాగా స్పెండ్ చేస్తారు ఫ్రెండ్స్. అక్కడ మా ఏరియాలో బాగా జరుగుతుంటాయి ఫ్రెండ్స్. అసలుకి ఇయర్ ఇయర్ జరుగుతూనే ఉంటాయి ఫ్రెండ్స్. అసలుకి ఇయర్లీ వన్స్ జరుగుతుంది ఫ్రెండ్స్. తొలి ఏకాదశికి చాలా బాగా జరుగుతుంది ఫ్రెండ్స్. లాస్ట్ ఇయర్ అయితే ఇక్కడ చాలా ఒక ప్రమాదం అయితే తప్పింది ఫ్రెండ్స్. అసలుకి ఎద్దులు అనేది భయపడతాయి ఫ్రెండ్స్. అక్కడ చూడండి ఎట్లా వస్తున్నాయి ఇంత ఫాస్ట్ గా. ఇక్కడ చూసారా ఆటోని కూడా ఎగిరిస్తున్నారు ఫ్రెండ్స్. ఎవరు తగ్గేదిలే అని ఉంటారు ఫ్రెండ్స్. ఒకరిని మించి ఒకరు ఉంటారు ఫ్రెండ్స్. అసలుకి ఎద్దులు వస్తుంటే అడ్డం పోతారు ఫ్రెండ్స్. అవి భయపెట్టడానికి అవి ఇంకా ఫాస్ట్ గా ఉరుకుతాయి. కొన్ని అయితే మనుషుల మీదకి వచ్చేస్తాయి ఫ్రెండ్స్, మనుషుల్ని తొక్కేస్తాయి. కొంచెం లాస్ట్ ఇయర్ అయితే ఒకతని కాలు చేయి కూడా ఇరిగింది ఫ్రెండ్స్. చాలా ఫేస్ చేస్తారు ఫ్రెండ్స్ ప్రాబ్లమ్స్ అయితే. కానీ తగ్గేదే లేదు ఫ్రెండ్స్. ఎవరికి అంత ప్రాణ నష్టం అయితే ఏం జరగలేదు. బట్ ఒకరికైతే కాలు అయితే ఇట్లా యాక్సిడెంట్ అయింది ఫ్రెండ్స్. ఎద్దులు ముందుకు రావడం వల్ల దూరంగా వెళ్ళాలి ఫ్రెండ్స్. అక్కడ కంట్రోల్ చేస్తూనే ఉన్నారు చూడండి పోలీసులు. కానీ వాళ్ళు వినరు ఫ్రెండ్స్, ఆయన దగ్గరికే పోతారు. ఏం చేద్దాం, అలా వినరు కదా. ఇక్కడైతే లేడీస్ చూడండి అందరూ షాపింగ్ చేస్తున్నారు ఫ్రెండ్స్. షాపింగ్ అంటే లేడీస్, లేడీస్ అంటే షాపింగ్. జెంట్స్ ఎవరు లేరు, అంతా లేడీసే చూడండి ఫ్రెండ్స్ షాపింగ్ మాల్స్ దగ్గర.
చూడండి, ఇక్కడ లేడీస్ అందరూ ఆ సైడ్ ఈ సైడ్ పోలీసులు కంట్రోల్ చేస్తున్నా కానీ ఎద్దులకైతే కేకలేస్తూ ముందుకు వెళ్తారు ఫ్రెండ్స్. అవి భయపెట్టడానికి భలే హ్యాపీనెస్ ఉంటుంది కదా. అవి ఇంకా ఫాస్ట్ గా పోతాయని వీళ్ళు ఎక్స్పెక్ట్ చేస్తారు, కానీ అవి ఎద్దులు భయపడేసి ముందుకు అయితే వచ్చేస్తాయి ఫ్రెండ్స్. అసలుకి వద్దు దూరం పోండి అన్నా కూడా వినరు. చూడండి, క్లైమేట్ అయితే వర్షం వచ్చేలా ఉంది ఫుల్. అసలుకి స్టార్ట్ అయిపోయింది, ఇప్పటికైతే తగ్గిపోయాయి ఫ్రెండ్స్ మేము వెళ్ళేటప్పటికైతే. ఎందుకంటే వర్షం వస్తే ఫుల్ వస్తుంది ఫ్రెండ్స్. కానీ ఇంకా తగ్గేదే లేదంటూ అక్కడ చుట్లు వేస్తూనే ఉన్నారు, బండ్లు వేస్తూనే ఉన్నాయి ఫ్రెండ్స్. చాలా అయితే చాలా బండ్లు, దాదాపు ఒక 30 బండ్లు అయితే వచ్చాయి ఫ్రెండ్స్. మేము వెళ్ళేటప్పటికి జరుగుతూనే ఉన్నది. మేము మిడిల్లో వెళ్ళాం. చూడండి ఎంత ఫాస్ట్ గా వస్తున్నాయో. ముందు నుంచి ప్రిపేర్ అవుతూనే ఉంటారు ఫ్రెండ్స్. చాలా పోటీలు కూడా వెళ్తారు ఫ్రెండ్స్ వీళ్ళైతే.
ఎందుకు వస్తాయి బాబా?
ఏ వస్తుంది రే, బండి వస్తుంది. ఏ ఏ పక్కనే.
సో ఇక్కడైతే ఎద్దులు అయితే భయపడుతున్నాయి ఫ్రెండ్స్. ఇంతమంది మనుషులు చూసి అక్కడ డ్రమ్ సౌండ్, ఆ పిప్పిల సౌండ్ వస్తుంది, వింటున్నారు కదా. సో అయితే ఎద్దులు అయితే భయపడుతున్నాయి ఫ్రెండ్స్, చాలా భయపడతాయి ఫ్రెండ్స్ అసలుకి. కొన్ని ఎద్దులు అయితే లాస్ట్ ఇయర్ ఏం జరిగిందంటే ఎద్దుల బండి అది భయపడేసి మనుషులందరినీ చూసి డ్రమ్స్ పెట్టి ఒక 10 బైకులు అయితే తొక్కేసాయి ఫ్రెండ్స్. మరియు వచ్చేసి ఒక కొత్త కారు అయితే ఇట్లా గ్లాస్ అయితే పగిలిపోయింది ఫ్రెండ్స్. ఇక్కడ చూడండి, అక్కడ ఎంత బాగుంది చూడండి. ఆ బండి చుట్టూ ఎంత మంది పోతున్నారు, చాలా బాగా ఉరికాయి ఫ్రెండ్స్. ఆ పొట్టేళ్ళు అయితే చాలా బాగున్నాయి చూడండి. ఇక్కడ గమనించారా? మీ సైడ్ కూడా ఇలానే జరుగుతుందా ఫ్రెండ్స్ ఏకాదశికి అయితే? కామెంట్ బాక్స్ లో కామెంట్ చేయండి, ఓకేనా? ఇంకా ఎక్కడెక్కడ జరుగుతాయి కూడా కామెంట్ బాక్స్ లో కామెంట్ చేయండి, ఓకేనా? మా సైడ్ అయితే బాగా జరుగుతుంది ఫ్రెండ్స్ ఏకాదశి ఫెస్టివల్ అయితే. ఇంట్రెస్ట్ ఉండాలి కానీ అన్ని చోట్ల బాగా జరుగుతుంది ఫ్రెండ్స్. అసలుకి ఈ 1 మంత్ జరుగుతూనే ఉంటాయి ఫ్రెండ్స్. ఇక్కడ చూసారా ఫ్రెండ్స్, పోలీసులు ఎంత కంట్రోల్ చేస్తున్నా కానీ వచ్చేస్తూనే ఉన్నారు ఫ్రెండ్స్. మనుషులకి అనేది అంత ఆనందం అయిపోతుంది ఫ్రెండ్స్. ఎద్దులు చూస్తున్నా పరిగెడుతుంటే ఎంజాయ్ గట్టిగా అరచాలని ఆ హ్యాపీనెస్ వచ్చేస్తుంది, అరుస్తూనే ఉంటారు ఫ్రెండ్స్. అసలు కేకలు వేస్తుంటే అవి ఇంకా ఫాస్ట్ గా పోతుంటాయి ఫ్రెండ్స్. అంత ఇష్టం ఉంటుంది ఫ్రెండ్స్ ఎవరికైనా కానీ. భలే జరుగుతుంది ఫ్రెండ్స్ అసలుకి. ఫస్ట్ ప్రైజెస్ కూడా నిర్వహిస్తారు ఫ్రెండ్స్ ఇక్కడ, ఓకేనా?
అదేంటి ఇప్పుడు విడిచిపెట్టినారు దాన్ని. అదేంటి ఇవాళకి వెళ్ళొచ్చు అవతలకి. కానీ లేటే చేయదు, ఆ మూలే కొత్తనే మురకడమే.
సో వర్షం వచ్చేలా ఉంది చూడండి ఫ్రెండ్స్. ఇంకా లాస్ట్ బండి చూసేసుకొని ఇంకా అన్ని బండ్లు జరుగుతూనే ఉన్నాయి. మేము చూసే లాస్ట్ బండి ఇంకా అయితే రిటర్న్ అయిపోయింది చూడండి. వర్షం అయితే ఎలా వచ్చేస్తుందో చూడండి. అక్కడ కొండకి దగ్గరలో ఎంత బాగా వస్తుందో చూడండి. వీళ్ళందరూ బై వాక్ వెళ్తున్నారు చూడండి ఫ్రెండ్స్. వర్షం అయితే స్టార్ట్ అయిపోయింది. అప్పుడు పడింది, మళ్ళీ నిలిచిపోయిన తర్వాత మేము స్టార్ట్ అయ్యాం ఫ్రెండ్స్. ఇంకా అక్కడికి చిన్న పడుతూనే ఉంది చూడండి.
అట్లా చెట్లు ఆ పక్కన పొలాలు, ఈ పక్కన పొలాలు, మధ్యలో మనము డ్రైవ్ చేస్తూ వెళ్తుంటే ఎంత బాగుంటుందో కదా చూడండి. ఎంత బాగుందో పచ్చడి పొలాలు ఫ్రెండ్స్. అస్సలకి రోడ్డుకి ఇరువైపులా పొలాలే ఉన్నాయి ఫ్రెండ్స్. అసలుకి దావంటి పోయే వాళ్ళు అందరూ అరుచుకుంటూ పోతూనే ఉంటారు ఫ్రెండ్స్. ఎంత హ్యాపీగా ఉంటుందో కదా అసలుకి. ఈ ఫెస్టివల్ వచ్చిందంటే ఒక పెద్ద పండగలా చేసుకుంటారు ఫ్రెండ్స్ అందరూ. బాగా జరుగుతుంది ఫ్రెండ్స్ అసలుకి. చాలా అంటే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. చూడండి ఎంత బాగుంటుందో చూడండి నేచర్ ని అలా హ్యాపీగా వర్షం వచ్చిన తర్వాత వెళ్తూ ఉంటే ఎంత బాగుందో ఫ్రెండ్స్. చల్లటి గాలిలో అలా లాంగ్ డ్రైవ్ వెళ్ళినట్టుగా ఎంత బాగుందో ఫ్రెండ్స్. అసలు మాకైతే చాలా హ్యాపీగా అనిపించింది ఫ్రెండ్స్. చూడండి అందరూ తడిచిపోయి మరి ఇంటికి వెళ్తే మేము కూడా తడిచాం ఫ్రెండ్స్. కొంచెం తడిచిపోయాం, మిగతాదంతా కొంచెం కొంచెం తడిచిపోయాం ఫ్రెండ్స్. అక్కడ మళ్ళీ అక్కడ సెటర్ ఉంటే అక్కడికి వెళ్ళిపోయాము. సో ఎంత చాలా అంటే చాలా బాగుంది చూడండి. నేచర్ ని ఆస్వాదిస్తూ అలా వెళ్తూ ఉంటే ఇక్కడ వచ్చేసి ఇంకొక టెంపుల్ ఫ్రెండ్స్, రాముల టెంపుల్. ఇక్కడ వచ్చేసి నియర్ బై మా విలేజ్ దగ్గరకు అయితే వచ్చేసాం ఫ్రెండ్స్. చూడండి ఇంకా ఇక్కడ వచ్చేసి మా పక్కన ఇంకా అక్కడ పొలాలు ఉన్నాయి. చెనిక్కాయ చూడండి, ఇంకా ఒక 1.5 మంత్ అయితే వేరుశెనగ అయితే పెరికేస్తారు ఫ్రెండ్స్ ఇక్కడ ఉన్న వాళ్ళు అయితే. ఇంకా మాది ఇంకా అవ్వలేదు ఫ్రెండ్స్. మా నాన్నగాళ్ళ వాళ్ళు అయితే మా నాన్న వాళ్ళ పొలం కూడా చూపెట్టారు. ఇది వచ్చేసి మొక్కజొన్న చూడండి ఎంత బాగుందో అసలుకి. పందులు కూడా వస్తుంటాయి కానీ కావిలు ఉంటారు ఫ్రెండ్స్. ఇక్కడ నెమళ్ళు అన్ని వచ్చి పాడు చేస్తున్నారు చూడండి ఎంత బాగుందో. చూస్తుంటే ఎంత హ్యాపీగా ఉందో కదా. గమనించారా అక్కడ? ఇది మొత్తం మొక్కజొన్న పెట్టారు చూడండి ఫ్రెండ్స్. అక్కడ మొక్కజొన్న, చెనిక్కాయ, వేరుశెనగ ఎక్కువ వేస్తారు ఫ్రెండ్స్. అన్ని వాటర్ కే వేస్తారు ఫ్రెండ్స్, ఓకేనా. అక్కడ వర్షానికి అయితే వర్షాలు నమ్ముకుంటే పంటలు అవ్వవు కదా ఫ్రెండ్స్. ఒక్కోసారి వస్తాయి, ఒక్కోసారి రావు కదా. సో అందుకే అలా ఉంటుంది ఫ్రెండ్స్ అసలుకి. ఇక్కడ వచ్చేసి మా ఇంత కొద్దిసేపు కుక్క అయితే స్పెండ్ చేసింది ఫ్రెండ్స్ టైం అయితే. చాలా హ్యాపీగా అనిపించింది ఫ్రెండ్స్ అక్కడ, గమనించారా. సో ఇంకా మేమైతే అక్కడ కొంతసేపు పొలంలో స్పెండ్ చేసి రీల్స్ తీసుకొని అయితే ఇంటికైతే బయలుదేరి. ఓకేనా, బాయ్ ఫ్రెండ్స్.